వైసిపి కాపు జేఏసీ నేత మరియు వైసీపీ పెనమలూరు నియోజకవర్గ పరిశీలకుడు రామ్ సుధీర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రామ్ సుధీర్ మాట్లాడుతూ రెండు రోజుల క్రితం టీడీపీ జనసేన అభ్యర్థులను కేటాయించడం జరిగిందని, రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ అని, పవన్ కళ్యాణ్ కృష్ణా జిల్లాలో ఒక్క సీటు కూడా ప్రకటించలేదని, నేను పవన్ కళ్యాణ్ ఎప్పుడు విమర్శించలేదని, పవన్ కళ్యాణ్ పార్టీ ఎప్పుడు టీడీపీతో ఒక పార్టీ అన్నారు. కాపులను తీసుకెళ్లి టీడీపీ జెండాకు కూలీలుగా చేశారని, టీడీపీ అంటే కాపులను అనగదొరికే పార్టీ మాత్రమేనని, టీడీపీలో ఉన్న కాపులను కూడా కరివేపాకుల్లాగా వాడుకుంటున్న చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ ప్రకటించిన పదకొండు నియోజకవర్గంలో ఒక్క కాపుకు సీటు ఇచ్చారని, ఇంతకాలం కష్టపడింది మూడు ఎంపీ సీట్లు, కేవలం ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు మాత్రమేనని, మూడు వేల మంది కౌలు రైతులకు ఒక్కొక్కరికి లక్ష చొప్పున ముప్పై కోట్లు ఖర్చు పెట్టారని, నేను జనసేన పార్టీకి చాలా చేశాను, అడిగే హక్కు నాకుందని నాదెండ్ల మనోహర్, లింగనేని రమేష్ చెప్పినట్లు సీట్లు ఇస్తున్న పవన్ కళ్యాణ్ అన్నారు.
ప్రకటిస్తే నువ్వు కృష్ణా జిల్లాలో ఒక్క సీటైనా ప్రకటించగలిగావా? ఒక్క సీటైనా? నిన్ను నీ వెనకాల నుండి నడిపించేది ఎవరు? నువ్వు టీడీపీ తోక పార్టీవే. నేను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత నీ నువ్వు చెప్పిన మాటలు, నువ్వు చేసిన వేషాలన్నీ చూసి ఈయనేదో ప్రజలకు మంచి చేస్తాడు, ఇతను ప్రజలకు అండగా ఉంటాడు అని చెప్పి ఆ రోజున నీ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. నేను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత నుంచి పార్టీకి ఎన్నో రకాల ఆర్థికంగా కానించి అన్ని రకాలుగా అండగా ఉండి నా పెళ్ళం బిడ్డలు నా ఫ్యామిలీని వదిలేసి ఆ పార్టీ కోసం ఎన్నో రకాలుగా శ్రమించా. తీరా చూస్తే అతనితో నడిచే ప్రయాణంలో అతను అతి తెలివితేటలు, అతని నటన నాకు తెలిసింది. తెలిసి కూడా ఆ రోజున బయటకు వచ్చి నేను ఏ రోజును కూడా విమర్శించలా. కానీ ఈ రోజున ఎందుకంటే ఈ రోజు ఈ దుస్థితి వస్తుందని నాకు ముందే తెలుసు. అతను చేసే మాయ మాటలు, చెప్పే మాయ మాటలు, మాయ పనులు ఈయన ఎంతో ఎంతో మంది యువతను భవిష్యత్తు నాశనం చేస్తాడు. ఆ రోజు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు కూడా టీడీపీకి తోక పార్టీయే, టీడీపీ తోక పార్టీయే. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు అతను ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఈ టీడీపీలో ఉన్న కాపులను కూడా ఈ చంద్రబాబు అనే వ్యక్తి కూరలో కరేపాకు లేకుండా చేస్తున్నాడు. ఈ ఆ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో నీకు మండలి బుద్ధప్రసాద్ గారు కావాలి, బోరగడ్డ వేదవ్యాస్ గారు కావాలి, వంగవీటి రాధా గారు కావాలి. ఈ రోజున ఆ రోజున పనిచేసిన కాపు లీడర్లకు ఎవరికైనా ఈ రోజున నువ్వు సీట్ ఇచ్చావా? చంద్రబాబు నిన్ను ఒకటే అడుగుతున్నా, ఆ రోజున టీడీపీలో నీ కోసం కష్టపడి నేను సపోర్ట్ చేసిన నాయకుడికి ఎవరికైనా, ఒక కాపు నాయకుడికైనా ఇక్కడ నువ్వు సీట్ ఇచ్చావా? నువ్వు ప్రకటించిన పద్నాలుగు సీట్లలో ఎంతమంది కాపులకు ఇచ్చావు? నేను ఒకటే అడుగుతున్నా సూటి ప్రశ్న.
నువ్వు ప్రకటించిన పదకొండు నియోజకవర్గాలు ఎంతమంది కాపులకు ఇచ్చావు? ఒక్క కాపుకి ఇచ్చాడు. జిల్లాలో రెండు వేల నాలుగులో చూసుకుంటే జిల్లాలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో దాదాపు నాలుగు నుంచి ఐదు నియోజకవర్గాలు కాపు నియోజకవర్గాలు ఉండేవి. ఈ రోజున ఈ పవన్ కళ్యాణ్ ఉపయోగించి కాపు నాయకులందరినీ కూడా కృష్ణా జిల్లాలో లేకుండా తొక్కాలనే కుట్రలో భాగమే చంద్రబాబు ఈ నీచ రాజకీయాలు తెరలేపి ముందు పవన్ కళ్యాణ్ ముందు పెట్టి వెనకాల కాపు నాయకులను, కాపు యువకులను కూడా అనగతొక్కాలి రాజకీయ పరంగా. వాళ్ళలో ఎదుగుదల ఉండకూడదు కాపుల్లో.